నమస్తే, welcome to our channel. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా వైసీపీ అరాచకాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. అయితే perni nani ఈ ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చాకే గత 15 రోజుల క్రితం సృష్టించిన అరాచకం గురించి మనందరికీ తెలుసు. అయితే తాజాగా నిన్న మళ్ళీ మచిలీపట్నంలో పేర్ని కిట్టుకి సంబంధించినటువంటి వాళ్ళు బాణసంచా కాలుస్తూ ఉండడంతో మరి ఇటు జనసేన పార్టీకి సంబంధించినటువంటి కర్రీ మహేష్ అనే అతని వైఫ్ ఎందుకు బాణసంచా మా ఇంటి ముందు ఎక్కువ కాలుస్తున్నారు, నిప్పురవ్వలు వస్తున్నాయని అడిగిన పాపానికి ఆవిడ మెడలో తాడి తెంచి మరీ అవమానకరంగా మాట్లాడి కొట్టిన పరిస్థితి మనం చూస్తున్నాం. సో ఇంత జరుగుతున్న ఎలక్షన్ కమిషన్ మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు ఉండటం ఎలా చూడాలి? ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా వైసీపీ అరాచకాలు ఏమాత్రం ఆగట్లేదు. సో ఈ పరిస్థితులు ఇలాగే ఉంటే మరి ఎలక్షన్స్ సజావుగా జరిగే అవకాశం ఉందా? ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్. perni nani కొడుకు perni kittu నిన్న ఎందుకు బాణసంచా కాలుస్తున్నారు, మా ఇంట్లో నిప్పురవ్వలు పడుతున్నాయి అన్న పాపానికి వాళ్ళని ఘోరంగా కొట్టి పోలీస్ స్టేషన్ వరకు తీసుకెళ్ళి ఈవెన్ అక్కడ పోలీసులకు వాళ్ళు ఫిర్యాదు చేసినా కూడా పట్టించుకోకుండా చాలా అవమానకరంగా మాట్లాడినట్టు చూసాం. అయితే గతంలో కూడా ఇదే perni Nani perni Kittu police station ముందు బైఠాయించి పోలీస్ స్టేషన్లో ఫర్నిచర్ను కూడా ధ్వంసం చేసిన పరిస్థితి. ఓ పక్క ఇదిలా ఉంటే మరో పక్క పెద్దిరెడ్డి, ఇలా రాష్ట్రం మొత్తం కూడా భయానక వాతావరణం సృష్టిస్తూ ఉన్నారు ఎలక్షన్ కోడ్ ఉన్నప్పటికీ కూడా. సో ఎలా చూడొచ్చు అంటారు సార్? ఇలా అయితే మరి ఎలక్షన్ కమిషన్ ఎందుకు స్పందించట్లేదు, మరి ఎన్నికల పరిస్థితి ఏంటంటారు?
అవునమ్మా, కొంచెం ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతల విషయం ముఖ్యంగా అధికార పార్టీ వాళ్ళు అసహనంగా ప్రవర్తించడం అనేది కొద్దిగా విచిత్రంగా అనిపిస్తుంది. ఏదన్నా ప్రతిపక్షాల వాళ్ళు విజయావకాశాలు తక్కువగా ఉండి అసహనానికి గురవుతారు, లేదు అధికార పార్టీకి పోలీసులు వీళ్ళంతా మద్దతుగా ఉంటారు కాబట్టి వాళ్ళు అసౌకర్యానికి గురవుతారు, అసహనానికి గురవుతారు. కానీ ఇక్కడ పోలీసులు అధికార పార్టీకి ఎంత మద్దతు ఇచ్చినా కూడా పోలీసుల మీదే అధికార పార్టీ వాళ్ళు ఈ రకంగా దాడులు చేయటం, ప్రజల మీద దాడులు చేయటం, ఇప్పుడే ఏదో విజయ ఉత్సవాలు జరుగుతున్నట్టు మందుగుండు సామాను కాల్చటం, తర్వాత వాళ్ళు తప్పుగా ప్రవర్తించినప్పుడు అధికార పార్టీ వాళ్ళు కనీసం పోలీసులు సర్దుబాటు చేయటం కోసం అధికార పార్టీ వాళ్ళని కొంచెం వెనక్కి నెట్టినా కూడా అదొక తప్పు కింద భావించి, తప్పు వాళ్ళ వైపు ఉన్నా సరే వాళ్ళ కార్యకర్తల్ని మందలిచ్చినా కూడా తట్టుకోలేకపోతున్నారు. పోలీస్ స్టేషన్ల మీదే దాడి చేసి ఒక మెసేజ్ అనమాట, పోలీసుల మీదైనా మేము దాడి చేయగలం, ఏదైనా చేయగలం, మీరెంత అని ప్రజలకు ఒక పరోక్ష వార్నింగ్, హెచ్చరికలాగా చేస్తున్నారు. ఇది చాలా సీరియస్ విషయం. మీరు అన్నట్టు రాష్ట్ర ఎన్నికల సంఘం గట్టిగా తీసుకుని దీని మీద విచారణ జరిపించి అవసరమైతే ఎవరైతే ఆ పోటీ అభ్యర్థి ఉన్నాడో అభ్యర్థి మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి. అసలు వాళ్ళని ప్రచారం నుంచి కూడా బహిష్కరించాలి, అవసరమైతే వాళ్ళ అభ్యర్థిత్వాన్ని కూడా రద్దు చేయాలి. ఎందుకంటే ఇలాంటి దౌర్జన్యకరమైన పరిస్థితులు సృష్టించి అక్రమంగా గెలుపొందాలనే ఒక ప్రయత్నమే ప్రజల్లో భయం కల్పించి, ఇది రెండు అతి స్వల్పకాలంలో ఇది రెండో సంఘటన. మొన్న ఉల్లిపాలెం అనే ఊళ్ళో తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి ఘర్షణ జరిగితే ఊరేగింపు విషయంలో అది పోలీసులు ఆలోచించి అక్కడ వైఎస్ఆర్సీపీ కార్యకర్తని వెనక్కి నెట్టేశారంట. లేకపోతే చేయి చేసుకున్నాడు ఎస్ఐ. వీళ్ళు కొద్దిగా ఎక్సెస్గా, అంటే మాది రాజ్యం మాది అన్నట్టుగా ఉంటుంది కదా, అవతలాడు ఏం అసలు మాట్లాడకూడదని. అయితే దానికి వ్యతిరేకంగా ఇప్పుడు perni nani గారు కదా ఎమ్మెల్యే, వాళ్ళ అబ్బాయి కిట్టు అభ్యర్థి పోటీ చేస్తున్నాడు. వీళ్ళిద్దరి నాయకత్వంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరినీ కూడగట్టుకుని తాలూకా పోలీస్ స్టేషన్ మీద దాడి చేసి ఫర్నిచర్ ధ్వంసం చేశారు. ఇది ఇప్పుడు నిన్న perni kittu ప్రచారం కోసం విశ్వబ్రాహ్మణ కాలనీ బందర్లోనే వెళ్ళి ఒకళ్ళ ఇంటి ముందు ఇట్లా బాణసంచా కాలుస్తుంటే అవి వచ్చి వాళ్ళ ఇంట్లో పడుతున్నాయి. ఆ మహిళ ఆ ఇల్లాలు వచ్చి అడిగింది, ఏంటి బాబు ఇక్కడ ఇంత దగ్గర ఆపి ఇక్కడ కాలుస్తున్నారు, మరి మా ఇంట్లోకి వచ్చి పడుతున్నాయి కదా అని, చిన్నపిల్లలు ఉన్నారు భయపడుతున్నారంటే ఆమె మీద ఇష్టం వచ్చినట్టు దాడి చేసి పుస్తెల తాడి తెంపేసి బీభత్సం చేశారు. సరే, వాళ్ళ భర్త స్వర్ణకారుడు ప్లస్ బ్యాంకులో అప్రైజరు, అతను వచ్చి ఏంటయ్యా ఇట్లా మహిళల మీద చేయటం, అసలు ఇక్కడ ఇట్లా మీరు కాలవటం వలన పిల్లలు భయపడుతున్నారంటే అతని మీద దాడి చేశారు. తర్వాత అతని కారు ధ్వంసం చేశారు, పూల కుండీలు అవి దాడి చేశారు. ఇంతలోకి వాళ్ళు ఈ భయానికి పోలీసులకు ఫోన్ చేస్తే పోలీసులు అందుబాటులోకి రాలా. మా మీద పోలీసులకు కూడా ఫిర్యాదు చేస్తారా అని చెప్పి ఇంకా దాడి పెంచారు. వ్యక్తుల మీద, ఇంట్లో సభ్యుల మీద పెంచారు, ఫర్నిచర్ ధ్వంసం చేశారు. ఇక ఇది తట్టుకోలేక వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి పరిగెత్తారు. పోలీస్ స్టేషన్ పరిగెత్తే వీళ్ళు కూడా కార్యకర్తలు పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ కూడా మళ్ళీ దాడి చేశారు. మీరు వచ్చి మా మీద పోలీసులకి దాడి చేస్తారా అని. అంటే ఇక ఇవాళ ఎమ్మెల్యే కూడా కాకముందే మళ్ళీ ఎమ్మెల్యే అయినంత అరాచకం ఇప్పుడే సృష్టిస్తుంటే రేపు వీళ్ళు ఎమ్మెల్యేగా గెలిస్తే పరిస్థితి ఎట్టా ఉంటుంది? ఇప్పుడు చిన్నపిల్లలు ఉండారు, చూసుకోవాలి కదా. అందులో ఎండాకాలం, ఈ ఎండాకాలంలో ఇట్లాంటి బాణసంచాలు కాలిస్తే ఏదైనా పూరిపాకల మీద వాటిల మీద పడి ఏదైనా ఫైర్ యాక్సిడెంట్లు కూడా అవుతాయి కదా. కొద్దిగా బాధ్యత కూడా ఉండాలి కదా. ఇప్పుడు రేపు కాబోయే ఎమ్మెల్యే perni kittu, బాబు ఇది ఎండాకాలం రా బాబు, మధ్యాహ్నం పూట మనం ఇట్లా చేస్తే ఏదైనా జరిగితే మనకే వాళ్ళకే కదా నష్టం, పలానాళ్ళు బాణసంచా కాల్చారని. తర్వాత ఏదైనా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎక్కడన్నా విశాలమైన ప్రదేశంలోనో కలెక్టరేట్ దగ్గర కాల్చుకోవచ్చు, డిక్లేర్ చేసేది అక్కడ కాబట్టి ఎలక్షను. అంతేగాని ఇప్పుడు కాలనీలోకి వచ్చి కాలనీలో ఇళ్ల మధ్యలో ఇట్లా కాలిస్తే పిల్లలు భయపడతారు. రెండోది ఈ రకమైన రెసిడెంట్స్ అక్కడ ఉండే స్థానికులు వెళ్ళి అడగటానికి ఆ స్వతంత్రం లేదా? ఇప్పుడు వాళ్ళు స్థానికులే, వీళ్ళు స్థానికులే, అడిగిన దానికి అర్థం చేసుకుని కొంచెం ఇంకా ముందుకెళ్ళి ఎక్కడన్నా ఖాళీ ప్రదేశంలో కాల్చుకుంటే ఎవరు కాదంటారు? కాకపోతే మేము ఎమ్మెల్యేస్మి, మాకు ఇక్కడ మాది ఈ బందర్ అనేది, మమ్మల్ని ఎవడో ఎదురు చెప్పడానికి లేదు, పోలీసులు అసలు అక్కడికి పోలీసులు తగ్గి తగ్గి బతుకుతున్నారు. అయినా కూడా వాళ్ళ పోలీస్ స్టేషన్ మీద దాడి చేస్తే అది ఎవరికి లోకువ? గవర్నమెంట్ ఇంత అధమస్తపు గవర్నమెంట్ అనుకుంటారు ప్రజలు కూడా. పోలీస్ స్టేషన్ మీద చేస్తే కూడా మరి అరెస్ట్ చేయాలి కదా ఎవరినైనా కూడా, ఎమ్మెల్యేనైనా ఎమ్మెల్యే క్యాండిడేట్నైనా. ఇప్పుడు ఇలాంటివన్నీ కూడా ఎన్నికల సంఘం ఎన్నికల నేరాల కింద బుక్ చేసి ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. ఇప్పుడు ఇవాళ మీరు గమనించారో లేదో, నిన్న కేసీఆర్ బీఆర్ఎస్ అధ్యక్షుడు తెలంగాణలో ప్రతిపక్షాలని ముఖ్యమంత్రి మీద విమర్శలు చేశాడని 48 గంటల పాటు ఆయన ప్రచారాన్ని బ్యాన్ నిషేధించారు. అది చాలు కదా పనిష్మెంట్. ఇప్పుడు ఒక సీనియర్ పెద్ద లీడరు పార్టీ అధ్యక్షుడిని 48 గంటలు నిరోధించారంటే పార్టీ ప్రచారాన్ని ఆపటం మరి అది ఒక పనిష్మెంటే కదా. అట్లా ఎన్నికల సంఘాలు అక్కడ కూడా యాక్టివ్ అవ్వాలి. ఇలాంటి రెండు సంఘటనలు వరుస వరుసగా జరిగినప్పుడు దీని మీద ఎంక్వైరీ చేసి ఇంది బాధ్యులు ఎవరు, దీని మీద ఎన్నికల నేరాలు బుక్ చేయాలి. చేసినప్పుడు తెలుస్తుంది. ఇది ఎవరైనా కూడా లేడీ మీద చేయటం అనేది, అందులో పుస్తలు తాడి తెంపటం ఏంటి? ఇప్పుడు ఏదైనా ఉంటే మాటలుగా మాట్లాడుకోవచ్చు కదా, ఆమెని హెచ్చరించవచ్చు. కానీ లేడీ మీద చెయ్యటం అనేది ఏ భర్త అయినా పరిగెత్తుకొస్తాడు కదా. ఇప్పుడు ఆయన కూడా బయటికి రాలే, ఎందుకంటే ఆమె మాట్లాడుతుంది కదా, వెళ్ళి వాళ్ళేం వీళ్ళు కొట్టగలిగిన సమర్థత వీళ్ళకి ఏం ఉండదు ఎటాగు. వాళ్ళేం పెద్ద ఎత్తున కార్యకర్తలతో వస్తే వీళ్ళు ఒకళ్ళిద్దరు ఏం చేయగలుగుతారు వాళ్ళని? బాబు ఇక్కడ వద్దమ్మా, పిల్లలు ఉన్నారు, కొంచెం ముందుకెళ్ళి కాల్చుకోమన్నారు. అది తప్పయింది. వాళ్ళకి ఇగో, వాళ్ళ అహం దెబ్బతింది, నువ్వేంటి అని. ఇప్పుడు ఎన్నికల ముందే ఈ పరిస్థితిగా ఉంటే రేపు అసలు ఎన్నికలు గెలిస్తే ఎట్టా ఉంటుంది అనేది జనం కూడా ఆలోచించుకోవాలిగా.
Thank you so much.
మంచిదమ్మా గోవర్ధన, thank you. మన వీక్షకులు కూడా నమస్కారం.